వాడు సున్న పిండి సైకిల్ చెప్పలేరా? చుట్టుపరి గోడ ఉయ్యాలో, సున్న పిండి సైకిల్ ఉయ్యాలో.
చుట్టి పరి గొడ ఉయ్యాలో, సున్నమింటి సగ ఉయ్యాలో.
ఆ మంచం వాలస్తుంటే ఉయ్యాలో, పాపకారి బావ ఉయ్యాలో.
మంచంలో గానన్న ఉయ్యాలో, పాపకారి
హ్మ్.
ఆ పాపకారి బావ ఉయ్యాలో, పైటి కొంగే బట్ట ఉయ్యాలో.
ఉయ్యాలో. పాపకారి బావ ఉయ్యాలో, పైట కొంగు బట్టే ఉయ్యాలో.
అందికారి బావ ఉయ్యాలో, హఠమే వచ్చిన ఉయ్యాలో.
మాట మాట.
అందికార బావ ఉయ్యాలో, అడ్డమే వచ్చేనే ఉయ్యాలో.
ఆ ఏడు గంగమ్మ ఉయ్యాలో, వాళ్ళమ్మ దగ్గరికి వచ్చే ఉయ్యాలో.
ఏడస్తా ఆగమ్మ ఉయ్యాలో, వాళ్ళమ్మ దగ్గరకు వచ్చే ఉయ్యాలో.
అమ్మరా ఓయమ్మ ఉయ్యాలో, నన్నుగన్న మా తల్లి ఉయ్యాలో.
అమ్మర ఓయమ్మ ఉయ్యాలో, నగన్న తల్లె ఉయ్యాలో.
మంచమాలస్తుంటే ఉయ్యాలో, పాపకారి బావ ఉయ్యాలో.
మంచమాలస్తుంటే ఉయ్యాలో, పాపగా ఉయ్యాలో.
ఆ పాపకారి బావ ఉయ్యాలో, బట్ట ఉయ్యాలో. హే వంగడ
పాపకారి బావాలో, పైట కొంగు బట్టే ఉయ్యాలో.
అయితే మంచిది కాని ఉయ్యాలో, మీ నాయనతో దెబ్బగా ఉయ్యాలో.
బయట మంచిది కానీ ఉయ్యాలో, మీ నాయనతో చెప్పమ్మ ఉయ్యాలో.
అయ్యాడస్తా గంగమ్మ ఉయ్యాలో, వాళ్ళ నాయన దగ్గరే బాయ ఉయ్యాలో.
ఉయ్యాడ గంగమ్మ ఉయ్యాలో, వాళ్ళ నాయన దగ్గర బాయ ఉయ్యాలో.
నాయన రావో నాయన ఉయ్యాలో, చుట్టూ పారి గోడ ఉయ్యాలో.
నాయన ఓ నాయన ఉయ్యాలో, చుట్టి పారి గోడ ఉయ్యాలో.
ఓ మాయమ్మ తమ్ముడు ఉయ్యాలో, నాకు మేన మామ ఉయ్యాలో.
మాయమ్మ తమ్ముడు ఉయ్యాలో, నాకు మేనమామ ఉయ్యాలో.
ఆ మంచమాలస్తుంటే ఉయ్యాలో, బయట కొంగే బట్ట ఉయ్యాలో.
మంచమాలస్తుంటే ఉయ్యాలో, పైట కుంగు బట్టే ఉయ్యాలో.
అయితే మంచిది కానీ ఉయ్యాలో, మీ అన్నతో చెప్పుతూ ఉయ్యాలో.
అయితే మంచిది కానీ ఉయ్యాలో, మీ అన్నకు చెప్పొద్దు ఉయ్యాలో.
ఆ వేడస్తా గంగమ్మ ఉయ్యాలో, వాళ్ళన్న దగ్గరే బాయ ఉయ్యాలో.
ఏడస్తా గంగమ్మ ఉయ్యాలో, వాళ్ళన్న దగ్గర ఉయ్య ఉయ్యాలో.
వాళ్ళన్న దగ్గరే పోయి ఉయ్యాలో, కన్నీర పెట్టిన ఉయ్యాలో.
వీడియో చేస్తుంది పొడవలేదు పోయి పడుతుంది. అన్న దగ్గర పోయి ఉయ్యాలో, దగ్గర పోయే ఉయ్యాలో.
మేవమ్మ చెల్లుల ఉయ్యాలో, నువ్వేసిన కారణమే ఉయ్యాలో.
ఏమమ్మ చెల్లెల ఉయ్యాలో, నువ్వేసిన కానుమ ఉయ్యాలో.
మనమ్మ తమ్ముడు ఉయ్యాలో, మనకు మేన మామ ఉయ్యాలో.
మనమ్మ తమ్ముడు ఉయ్యాలో, మనకో మేనమామ ఉయ్యాలో.
ఆ చుట్టూ పారి గోడ ఉయ్యాలో, సున్న పిండి సైక ఉయ్యాలో.
సుత్తి పారి గోడ ఉయ్యాలో, సున్నమింటిన ఉయ్యాలో.
ఆ మంచమాలంటుంటే ఉయ్యాలో, బయటి కొంగుల బట్టే ఉయ్యాలో.
రికార్డింగ్ చేస్తున్నా.
మాలస్తుంటే ఉయ్యాలో, బయట కొంగులు పట్టే ఉయ్యాలో.
యాడ నువ్వు కట్టే చీరలు కానీ
అద్దా చెప్తా ఏందో.
కానీ వాళ్ళు చెప్తుంటే మన పాట కదా.
మీరు కాదు పెద్ద లడాయి ఉన్నట్టుంది.
ఆ చెప్పేవాడిని కానీ కానీ
కూర్చోన్నారు కూర్చోనా? మా ఇష్టం అది, మేము తెల్లవారు కూడా చెప్పుకుంటాం దాన్ని.
నచ్చకపోతే ఇంకే పని. అదా అది వేరే పాట, ఇందాక చెప్పింది వేరే పాట.
కానీ నువ్వు కానీ మా
నువ్వు కట్టే చీరలు ఉయ్యాలో, నాకైనా కట్టమ్మ ఉయ్యాలో.
వెనక్కి చెప్పులా. నువ్వు కట్టే చీరలో ఉయ్యాలో, నువ్వు కట్టే బాధలే ఉయ్యాలో.
పాట అంటే విని అలా చెప్పాలా? ఆ నువ్వేసే రేఖలు ఉయ్యాలో, నాకైనా ఉయ్యమ్మ ఉయ్యాలో.
నువ్వేసే గానమ్మ ఉయ్యాలో, నాకైనా ఎయ్యమ్మ ఉయ్యాలో.
ఆ నువ్వేసే జడలు ఉయ్యాలో, నాకైనా ఉయ్యమ్మ ఉయ్యాలో.
నువ్వేసే జడలో ఉయ్యాలో, నాకైనా ఎయ్యమ్మ ఉయ్యాలో.
ఆ నువ్వు పెట్టే పువ్వులు ఉయ్యాలో, నాకైనా పెట్టమ్మ ఉయ్యాలో.
నువ్వు పెట్టే పువ్వుల ఉయ్యాలో, నాకైనా పెట్టమ్మ ఉయ్యాలో.
ఆ నువ్వేసే గాజులు ఉయ్యాలో, నాకైనా వెయ్యమ్మ ఉయ్యాలో.
తప్పులు బాగా తట్టుకున్నా మే నాయనా.
నువ్వేసే గాజులు ఉయ్యాలో, నాకైనా ఎయ్యమ్మ ఉయ్యాలో.
ఆ నువ్వు పోసే గొడ్డల్లో ఉయ్యాలో, నున్నంగా నూరాడు ఉయ్యాలో.
ఆడ దేశం ఇస్తాను మే నాయనా. నీకు దాన్ని ఎన్నిసార్లు చెప్పేదాన్ని నీకు?
నూనె పోసే గొడ్డల ఉయ్యాలో, నున్నగా నూరేడ ఉయ్యాలో.
ఆ పాలు పోసే గొడ్డల్లో ఉయ్యాలో, పలసంగా నూరేనే ఉయ్యాలో.
అదే గొబ్బియాల పండుగ చూడాలంటే చాపలపల్లి, సంగనపల్లి, సేపురం.
మన ఊరు సార్ బ్రహ్మాండం చేస్తారు చూడరా ఒక ఊరు.
గొడ్డల ఉయ్యాలో, నూరేడ
చేపన ఏదైనా బలి చేస్తారా?
ఏందే
ఉయ్యాలో.
ఏదైనా కార్యం అయినా కూడా
అరవై మంది ఉంటారు రత్న, రత్న
ఉయ్యాలో, గొడ్డల్లో
ఆ?
అరవై మంది ఉంటారు గొబ్బియాలకి.
పెట్టిన ఉయ్యాలో.
ఏడా
అరవై మంది
తలుపు గొడ్డ మీద
ఏడా
గొబ్బియాలకి సేపురంలో.
ఉయ్యాలో, గొడ్డల
నువ్వు
ఏడా
పెట్టే
లెక్కేసుకో. సేపురన్న
ఏడా
ఉయ్యాలో.
సేపురన్న
ఆ సున్న పిండి సైకలు ఉయ్యాలో,
చేపను అదరు బలి చేస్తారు బరా.
అరవై మంది భజన చేసింది డెబ్బై మంది భజన బృందం ఆడోళ్ళు.
పోయినే వాళ్ళమ్మ ఉయ్యాలో.
నా సైకిల్ ఉయ్యాలో,
ఏరు కదా ప్లేస్ లేకపోయినా
వచ్చేస్తా కట్టబడి
పాయంటే పోయమ్మ ఉయ్యాలో.
ఏమంటే ఏం పనిరా వాళ్ళు ఏది చేసినా రత్న
కట్టబడి వచ్చేస్తా.
బంగారి బావ ఉయ్యాలో, మళ్ళా పై బట్ట ఉయ్యాలో.
గొబ్బియాలు బొమ్మ తయారు చేసి మనిషిని పిలిపించుకుంటారు వాళ్ళు.
బాగా సార్ బాగా
గొబ్బి
బయట కొంగలు పట్టే ఉయ్యాలో.
నాకు ఉపదేశం తర్వాత ఫస్ట్ ఎప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తారు బా.
చేసినారంటమ్మా.
మళ్ళా కుర్చీ ఇటుకొని వెళ్తుంటదా? అవి రెండు పాటలు కదయ్యా.
మన ఊర్లో తప్పక రాండి గొబ్బియాలకి. ఆ సంగనపల్లి, ఆ సాపలపల్లి, లింగ సంవత్సరం ఆ పక్క కానీ చూస్తే ఆశ్చర్యపోతారు.
ఆ అదే నేను కూడా చెప్పింది, నేను వచ్చిన వాళ్ళని తట్టుకున్నాము పాదం అంతే కదా.
ఇప్పుడు రోడ్డు పడి ఉంటారు చూడు, ఆడబడి జనం డబ్బులు తిరగదు.
వాళ్ళు భజన భజన నేర్చినారు మొన్న ఇటీవల ఆడోళ్ళు డెబ్బై మంది నేర్చినారు భజన ఆడోళ్ళే, మగవాళ్ళకి సంబంధం లే.
అదేనండి, గుయ్యలు బాధలే. నువ్వు పిల్లల వచ్చిందా?
పోతుంది రేతుల్లో జాకెట్లు లాగుతా ఉంది పడుతుంది.
మనం మా తమ్ముడు అంట ఎనిమిది నాయుడు పట్టినాడు పంచలు.
అది రాక నేను ఆమె సాయి అది ఆలోచించి గమ్ముగా అయిపోతుంది. ఇక్కడ తెస్తున్నది ఏం చేస్తున్నది, గమ్ముగా ఉండదు పాడుతుంది నేను.
అదే కదా, ఏదైనా పాట గురించి ఆలోచిస్తే వస్తుందయ్యా.
కానీ
మీ మీ ఊరు పాడాను అక్క పాట
మేము ఆడ పడుకుంటాం
ఏడ అక్క కడియా
అడవులో, మేము కాడ మేము పాడేది ఏమంటే జీడి గింజలు జిల్లాపి మేము పాడేది.
అడవులో పాడుకుని లేరు పాడనమ్మా.
అవి పాడుతుంటే నిన్న వెంకటమ్మంటుంది, భలే ఉండదు మీ రోజు మీకు ఇద్దరు కానీ అనేది.
అయితే చెప్పండి
గున్న గున్న మామిడి
ఏ పాట అయినా నాకు ఒకవేళ మీరే.
లఘుగా ఉండే పాట చెప్పు.
లఘుగున్న పాట ఒకటి చెప్పు పాట.
కానీ కానీ
గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో, బంగారి గౌరమ్మ ఉయ్యాలో.
గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
అన్ని ఉయ్యాలేనా? ఏరేది పెట్టు. మూడో పాట ఇది ఉయ్యాల పాట.
ఉయ్యాలు.
ఆ ఊళ్ళు ఉయ్యాలే పాటలు మూడోది ఇది. అది కాకుండా ఏరేది పాటు.
అదే అది కాదంటావా?
ఉమ్.
ఆ చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారి బొమ్మ దొరికనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
ఆ బంగారి బిందె ఎత్తి బామా నీళ్ళకి పోతే,
బంగారు బిందె ఎత్తి భామ నీళ్ళకు పోతే,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ఆ చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల గుమ్మ బంగి ముద్దుల గుమ్మ,
ఆ బంగారి బొమ్మ దొరికనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
ఆ బంగారి బొమ్మ దొరికానమ్మో ఈ వాడలోన.
బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అయ్యండి బింది ఎత్తి యమసా నీళ్ళకి పోతే.
ఎండి బిండి నీళ్ళకపోతే.
అయ్యంగాటే సూడెదరాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడిదిరాయనమ్మో ఈ వాడలోన.
ఆ చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారి బొమ్మ దొరికానమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బింది ఎత్తి రౌణి నీళ్ళకి పోతే.
నాగి బింది తీరవని నీలకపోతే.
రాములు ఎదురాయనమ్మో ఈ వాడ.
రాములు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
ఆ చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ.
ఆ బంగారి బొమ్మ దొరికనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
ఆ బంగారి బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అది రావటం లేదా?
అదే అది పోయేది పాడేసింది.
అదే మే ముద్దు కృష్ణుడు.
ముల్తా నీళ్ళ బట్టి ముద్దు కృష్ణుడు ఎదురాయి.
ముత్యాల.